అందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇల్లు ఎవరికి వస్తుంది, లబ్ధిదారు ఎంపిక ఎలా ఎలా జరుగుతుంది, ఇందులో అవినీతి ఎలా జరుగుతుంది, ఎలా అవినీతి నిర్మూలన చేయొచ్చు అని నేను పక్కన చూపిస్తున్నాను. ఈ వీడియోలో చెప్పాను. సో ఆ వీడియో చూపితే ఆ వీడియో చూడండి. దాని కంటిన్యూషన్గా ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో మీరు అర్హులైనా అని ఆన్లైన్లో ఎలా చూసుకోవాలి, నెక్స్ట్ ఇందిరమ్మ ఇల్లు కోసం కలెక్టర్ గారికి ఎలా దరఖాస్తు చేయాలి, ఒక అప్లికేషన్ ఫార్మ్ నేను తయారు చేశాను. ఇలా పేపర్ మీద రాసి ఇవ్వండి. ప్రభుత్వ పథకం రావాలంటే ఎన్నిసార్లు మనం అడిగినా తప్పులేదు. ఒకవేళ ప్రభుత్వం ఎన్నిసార్లు ఇచ్చినా పట్టించుకోవడం అంటే దానికి ఎలాంటి రిప్లై ఇస్తలేరు అంటే దాన్ని వేరే రూట్ కూడా ఉంది. సో అది నేను కూడా అది వేరే వీడియోలో నేను చెప్తాను. సో అప్లికేషన్ ఎలా అంటే, శ్రీయుత గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నమస్కరించి రాయనిది ఏమనగా, విషయం తెలంగాణ రాష్ట్రం ఇందిరమ్మ ఇల్లు మాకు మంజూరు చేయడం గురించి సందర్భం నా యొక్క ప్రజాపాలన దరఖాస్తు తేదీ మేము అనగా మీ వివరాలు, వైఫ్ హస్బెండ్ పేరు రాసేసి, నివాసం ఎక్కడ ఉంటున్నారు, తమరికి మనవి చేయనగా మేము పై సందర్భం ద్వారా ప్రజాపాలన యందు ఇందిరమ్మ ఇల్లు కోసం దరఖాస్తు చేశాము. ఆన్లైన్ ఇందిరమ్మ వెబ్సైట్లో కూడా మాది ఎల్ వన్ జాబితాలో ఉంది. మేము పేద మధ్యతరగతి కుటుంబం చెందిన వాళ్ళము. మేము గత డాష్ సంవత్సరాలుగా ఎన్ని సంవత్సరాలుగా మరియు డాష్ పెంకులు రేకులు లేదా సాధారణ బిల్డింగ్లో కిరాయకుంటున్నాము, లేదంటే గుడిసెలో పెంకుల్లో రేకులు ఉంటున్నాము అని పెట్టండి. సో కాబట్టి ఇందిరమ్మ ఇల్లు కింద ఐదు లక్షల పథకం ఇచ్చి వివిధ పథకాల లబ్ధి పొందిన వారు కాకుండా మొదటిగా మాకు లేదా మాకు నెల సంవత్సరంతో ఆ ప్రొసీడింగ్ ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకున్న మంజూరు పత్రాలు ఇచ్చినచో అప్పుడే మేము ఇంటి పన్ను మొదలు పెట్టుకుంటాము. సో కావున మా ఎందు దయచేసి మా కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు నెల సంవత్సరంతో కూడా ప్రొసీడింగ్ మంజూరు చేయాలని మా యొక్క మన ఇట్లు మీ విధేయులు అని చెప్పేసి మీ డీటెయిల్స్ ఫోన్ నెంబర్ రాయండి. నేను ప్రతి జిల్లా కలెక్టర్ గారికి సంవత్సరంతో ఇట్లా రాసి ఇది కలెక్టర్ ఆఫీస్లో మనకు గ్రీవెన్స్ ఉంటుంది ప్రతి సోమవారం. ఆ కలెక్టర్ ఆఫీస్లో గ్రీవెన్స్లో వేయండి. దీని కాపీ కూడా మనకు రిసీవ్ తీసుకొని పెట్ట పెట్టుకోండి. అది తర్వాత మనకు ఉపయోగపడుతుంది. నాకు ఈ ఆన్లైన్లో ఎలా చూసుకోవాలంటే మొబైల్లో గూగుల్లో ఓపెన్ చేసి ఇందిరమ్మ ఇల్లు అనే వెబ్ టైప్ చేసి వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ వెబ్సైట్ వస్తుంది. ఆ వెబ్సైట్ ఓపెన్ చేస్తే మనకు అప్లికేషన్ సెర్చ్లో ఫోన్ నెంబర్, ఆధార్ నెంబర్తో ఉంటుంది. సో మనం ఫోన్ నెంబర్ సెలెక్ట్ చేసుకొని ఆ ఫోన్ నెంబర్ను ఓపెన్ చే కొట్టితే మనకు డీటెయిల్స్ వస్తుంది. కిందికి వెళ్తే ఇలా లిస్ట్ టైప్ ఉంటుంది. ఇలా లిస్ట్ వన్ అంటే వాళ్ళు ఇందిరమ్మ ఇల్లుకు eligible. Next application pending for employee approve అంటే ఎప్పుడైతే ఆఫీస్లో వాళ్ళు ప్రాసెస్ చేస్తారో అది ఫర్దర్ లాగిన్కి వెళ్ళేసి అక్కడ మనకు అది ప్రాసెస్ చేస్తారు ఇందిరమ్మ ఇల్లు. నెక్స్ట్ ఒకవేళ L one L two L త్రీలలో మనకు గ్రీవెన్స్ పెట్టాలనుకుంటే అక్కడ మనం క్లిక్ అయ్యే దగ్గర గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు.
సో గ్రీవెన్స్కి మనకు ఓటీపీ అడుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేశాక మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఎప్పుడైతే మీకు ఒకవేళ ఎల్ వన్ నుంచి ఎల్ టూకి చేంజ్ చేసుకోవాలన్నా, ఎల్ త్రీ నుంచి ఎల్ వన్ ఎల్ టూకి చేంజ్ చేసుకోవాలన్నా మనం గ్రీవెన్స్ పెట్టుకోవాలి. సో అది ఎట్లా చెప్తాను. సో ఇక్కడ మనకు ఆధార్ నెంబరు, డిస్టిక్, ఏదైనా డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి ఇది. నెక్స్ట్ మండల్, మున్సిపాలిటీ, తర్వాత గ్రామ పంచాయతీ, తర్వాత అప్లికెంట్ నేమ్, ఎవరైతే అప్లికెంటో అప్లికెంట్ నేమ్, తర్వాత gender male female. Next grievance category, మనకి గ్రీవెన్స్ ఏ కేటగిరీ మీరు పెట్టాలనుకున్నది దాన్ని క్లిక్ చేస్తే మనకు గ్రీవెన్స్ కేటగిరీ అనేది ఏమేమి ఉంటాయి, absent to duty survey, survey demanding money, payment pending, wrong geo tagging issue, Aadhaar number issue, stage update pending, ఇలా అన్నీ దీంట్లో చా చాలా ఉన్నాయి. సో ఒక రీజన్ పెట్టేసి సర్వే not done properly పెట్టుకుంటే మనకు అడ్రస్, నెక్స్ట్ అడ్రస్ ఎంటర్ చేయాలి. Problem of description. So మీరు ఇక్కడ మీ డిస్క్రిప్షన్ అనేది ఎంటర్ చేయాలండి. మాది ఇట్లా ఎల్ వన్లో ఎల్ టూలో ఉంది కానీ మాకు ఫ్లాట్ ఉంది, సో మాకు ఎల్ వన్ చేయండి. లేదంటే ఫ్లాట్ లేదు, ఇల్లు లేదు, ఎల్ టూ నుంచి ఎల్ వన్ నుంచి ఎల్ టూకి మార్చండి. ఎల్ త్రీలో పడితే ఎల్ త్రీ నుంచి మాకు ఎలాంటి హౌస్ లేదు, ఎలాంటి ఫ్లాట్ లేదంటే ఎల్ టూ అని, ఒకవేళ ఫ్లాట్ ఉంటే ఎల్ వన్ అని చెప్పేసి మనం ఇక్కడ డిస్క్రిప్షన్లో పెట్టేసి టైప్ చేయాలి. డీటెయిల్గా టైప్ చేస్తే దాని గురించి డిస్క్రిప్షన్ అనేది వాళ్ళకి సెండ్ అవుతుంది. సో ఒకవేళ మీకు ఏది ప్రాబ్లం లేదు, ఎల్ వన్ ఎల్ టూ ఉందంటే మనకు ఇదంతా అవసరం లేదు. ఎల్ వన్ ఉంటే ఎల్ వన్ చేసుకోవచ్చు, ఎల్ టూ ఉంటే ఎల్ టూ చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఆడ వాళ్ళు అక్కడ ఆఫీస్లలో ఫైనల్ అవుతుందో అది తర్వాత మనకు ప్రాసెస్ అవుతుంది ఫైల్. సో ఒక మనకు ఇక్కడ ఫోటో కూడా అప్డేట్ అప్లోడ్ చేయడానికి ఉంది. ఏదన్నా దానికి సంబంధించిన మీ అప్లికేషన్ సంబంధించిన ఫోటో కూడా ఒకటి అప్లోడ్ చేయండి. చేసిన తర్వాత సబ్మిట్ అని కొట్టేసేస్తే మనకు గ్రీవెన్స్ వెళ్ళిపోతుంది. సో దాని మనకు రిఫరెన్స్ నెంబర్ కూడా వస్తుంది, అది మీరు సేవ్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత దాన్ని ఆఫీస్లో వెళ్ళి అడగండి. కలెక్టర్ ఆఫీస్లో కూడా ఎవ్రీ మండే గ్రీవెన్స్ ఉంటుంది కలెక్టర్ ఆఫీస్లో, సో అక్కడికి వెళ్ళి కూడా ఇవ్వండి. సో ఇలా అప్లికేషన్ ఇచ్చి ఇందిరమ్మ ఇల్లులో ఒక్క రూపాయి కూడా ఎవరికి లంచం ఇవ్వకుండా అర్హులందరికీ రావడానికి కొందరైనా ప్రయత్నం చేయాలని ఆశిస్తూ మన రాష్ట్రం మన దేశం అభివృద్ధి చెందాలి, మన రాష్ట్రం మన దేశంలో మూడు స్థానం ఉండాలి, మన దేశం మన ప్రపంచంలో మూడు స్థానం ఉండాలి. అందుకు మనవంతు ప్రయత్నం చేయాలని కోరుకుంటూ జై భారత్, జై హింద్, జై తెలంగాణ.